Friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం పెరాలసిస్ అంటే పక్షవాతానికి సంబంధించినటువంటి కొన్ని చిట్కాల గురించి మనం తెలుసుకుందాం. అయితే ఈ వయసులో ఏ వయసులో అయినా సరే అది ఎంత పర్సెంట్ వచ్చింది అనేది చాలా ఇంపార్టెంట్. హెవీగా ఉంటే మాత్రం క్యూర్ అవడం చాలా కష్టంగా ఉంటుంది. వన్ సైడ్ రావడం, one side leg, one side hand ఇలాంటి చిన్న చిన్నగా వచ్చి టెంపరీగా అంటే కొంచెం తక్కువ మోతాదులో పెరాలసిస్ ఉన్న వాళ్ళకి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి మసాజెస్ అనేది చాలా ఇంపార్టెంట్ బ్లడ్ సర్క్యులేషన్ పెంచడం కోసం. ఈ మసాజెస్ కోసం ఇప్పుడు నేను కొన్ని ఆయిల్స్ చెప్తున్నా, అవి వాడుకోండి. ముఖ్యంగా పిగ్గి అంటే పంది నెయ్యి. పంది నెయ్యి అనేది ఈ సమస్యల వరకు చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది, మంచి ఫలితాలను కూడా తెస్తుంది. ఇకపోతే రెండోది వచ్చేసి కర్పూరం, ముద్ద కర్పూరం ఉంటుంది కదా, దీన్ని నువ్వుల నూనెలో వేసి బాగా మరిగించి అది కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత ఆ నూనెతోటి ప్రతిరోజు మర్దన చేస్తూ ఉండాలి. దీంతో కూడా ఈ పెరాలసిస్ సంబంధించినటువంటి సమస్యలు చాలా త్వరగా క్యూర్ అవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇకపోతే మూడవది, ఈ ఆయిల్ని ఎలా అంటే మామూలుగా మీకు ఇంతకుముందు చెప్పడం కూడా జరిగింది, ఉమ్మెత్తకాయ. ఉమ్మెత్తకాయ ఈ ఉమ్మెత్త కాయలు తీసుకొని వచ్చి కచ్చపచ్చ దంచి ఒక రెండు మూడు ఉమ్మెత్తకాయలు తీసుకొచ్చి ఒక వంద రెండు వందల ఎంఎల్ నువ్వుల నూనెలో వేసి మరిగించి వడబోసుకొని దాన్ని కూడా మసాజ్ చేసుకున్నా కూడా ఈ పెరాలసిస్ అనేది తర తగ్గిపోతుందని చాలా మంది కూడా నాకు చెప్పడం అనేది జరిగింది. ఈ ఆయిల్స్ కనుక ఖచ్చితంగా వాడుకుంటూ అశ్వగంధ, శతావరి, పల్లేరు ఈ మూడింటిని మిక్స్ చేసి ప్రతిరోజు ఉదయం కూడా పరికల్పన తీసుకుంటూ ఉండాలి. దీంతో పాటు త్రైలోక్య చింతామణి అని భస్వం లభిస్తుంటుంది. ఈ భస్వాన్ని దాంట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, అది వాళ్ళ యొక్క తీవ్రతను బట్టి. ఏకాంగ వీర రస అని మాత్రలు కూడా లభిస్తాయి, అవి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి, ఎలాంటి డౌట్ లేదు. వీటితో పాటు వజ్ర భస్వాలు అంటే హీరా భస్వం, స్వర్ణ భస్వం ఇలాంటివి కూడా వాడుకోవచ్చు. దీనివల్ల కూడా మంచి ఫలితాలను కూడా చాలా త్వరగా పొందుతూ ఉంటారు ఈ పెరాలసిస్ వాళ్ళు. అంతేకాకుండా వెల్లుల్లి, వెల్లుల్లి కూడా ఈ పెరాలసిస్ తగ్గిందని చాలా చక్కగా ఉపయోగపడుతుంది. వెల్లుల్లిని కచ్చపచ్చ దంచి దీనిని నువ్వుల నూనెలో కానీ కొబ్బరి నూనెలో కానీ వేసి మరిగించి ఆ నూనెను ఎక్కువ తీసుకోవద్దు, కేవలం ఒక రెండు లేదా మూడు అంతే. ఈ ఎక్కువ వెల్లుల్లి తీసుకోవద్దు, అంటే ఒక యాభై ఎంఎల్ తీసుకుంటే అలా రెండు లేదా మూడు వెల్లుల్లిని దంచి వేసి మరిగించిన తర్వాత కూడా మసాజ్ చేసుకోవడం వల్ల మంచి బలాన్ని చేకూరుస్తుంది. రెగ్యులర్ ఆ ఎక్సర్సైజ్ చాలా అవసరము. ముఖ్యంగా ఆయిల్ ఫుడ్స్ చాలా వరకు తగ్గించాలి, నాన్ వెజ్లు కానీ ఇవన్నీ పూర్తిగా తగ్గించేయాలి. ఆకుకూరలు, కూరగాయలు ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల శరీరానికి త్వరగా బలం రావడం, బ్లడ్ సర్క్యులేషన్ పెంచినటువంటి క్యారెట్, బీట్రూట్ ఇలాంటి వాటిని ఎక్కువగా తీసుకోవాలి. పాలకూర, తోటకూర ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి, ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. దీనివల్ల ఈ మెడిసిన్స్ వాడుకుంటూ ఈ చిట్కాల్ని ఫాలో అయినట్లయితే తప్పకుండా ఈ పెరాలసిస్ నుంచి పూర్తి స్థాయిలో బయటపడి మళ్ళీ నార్మల్ జీవితాన్ని మళ్ళీ మీరు కొనసాగించవచ్చు కూడా. ఓకే, అంతేకాకుండా ఈ పెరాలసిస్ వచ్చి తగ్గిన తర్వాత చాలా మంది లైంగిక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి లైంగిక సమస్యలకు తీర్చుకోవాలంటే మాత్రం దీనికి కొంత మెడిసిన్ వాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ ఒకసారి ఈ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకు మెంటల్ కూడా చాలా డిసప్పాయింట్ అయిపోతుంటారు. మెంటల్గా కూడా చాలా ఇబ్బంది, బ్లడ్ సర్క్యులేషన్ సరిగా, హార్మోన్స్ అనేవి సరిగ్గా డెవలప్ కాక ఇన్బ్యాలెన్స్ అవ్వడం జరుగుతుంది. అలాంటి వాటికి మెడిసిన్ అనేది ఖచ్చితంగా వాడుకోవాల్సి ఉంటుంది. ఈ పెరాలసిస్ సంబంధించిన వాళ్ళలో ఈ సమస్యలు వస్తే కనుక దీనికి మెడిసిన్ ఉంటుంది. ఆ మెడిసిన్ కావాలి అనుకుంటే కనుక నేరుగా మా వద్దకు రావచ్చు, లేదా పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా కూడా మీరు మెడిసిన్ పొందే అవకాశం అంటే సంప్రదించి మీరు మెడిసిన్ కూడా తెప్పించుకోవచ్చు మీ వద్దకు, లేదా మీరు వచ్చినా కూడా పర్వాలేదు. అయితే దీనికి మాత్రం ఇలాంటి చిట్కాలు అయితే నేను చెప్పడం లేదు, ఎందుకంటే అది complete different. Paralysis and erection సంబంధించిన సమస్యలు అనేది కంప్లీట్ డిఫరెంట్ గా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు నా వద్దనే లేదు, మీకు దగ్గరలో ఉన్న అనుభవజ్ఞ డాక్టర్లు ఉన్నా సరే వాళ్ళ వద్దకు వెళ్ళి మెడిసిన్ వాడుకోవచ్చు. దాంట్లో ఎలాంటి సమస్యలు మాత్రం ఉండవు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఓకే, సో ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈ పెరాలసిస్ వచ్చిన వాళ్ళు మెంటల్ గా చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. అది ఎంత పెద్ద అంటే సాధ్యమైన వరకు హండ్రెడ్ లో సెవెంటీ పర్సెంట్ మెంబర్స్ మళ్ళీ నార్మల్ అయిపోతున్నారు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వైద్య విధానం కూడా చాలా అభివృద్ధి చెందింది. డిప్రెషన్లోకి వెళ్ళకండి, తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ క్యూర్ అయ్యి నార్మల్ లైఫ్ మీరు కంపల్సరీగా కొనసాగించవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినైతే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.